ఫస్ట్ అయితే ఈ రీల్ని పొలం పనులు చేసే వాళ్ళకి, బయట ఎండకి పనికి వెళ్ళే వాళ్ళకి షేర్ చేయండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి. సెలబ్రిటీస్ అయితే ఇంట్లో ఉన్న, బయటికి వెళ్ళిన, ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా డైలీ సన్ స్క్రీన్ రాసుకుంటారంట. కానీ పాపం పొలం పనులకి వెళ్ళే ఆడవాళ్ళకి అవేర్నెస్ లేక అలానే ఏదో ఒక ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ రాసుకుంటారు. కొందరైతే అది కూడా రాసుకోరు ఊళ్ళల్లో ఉండే వాళ్ళు, పెద్దవాళ్ళు అయితే అలానే మొహానికి ఏది రాసుకోకుండా వెళ్ళిపోతారు. చాలా మట్టుకు ఊళ్ళల్లో ఉండే ఆడవాళ్ళకి నల్ల బొంగు ఉంటుంది. ఎందుకు అనే విషయం నాకు ఈ మధ్య అర్థమవుతుంది. సన్ స్క్రీన్స్ రాసుకునే స్తోమత లేకపోయినా అట్లీస్ట్ మనకి పచ్చిపాలు దొరుకుతాయి కదా, వాటిపైన మీగడ రాసుకుని వెళ్ళినా ఆ యూవీ రేస్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. నిజానికి చెప్పాలంటే ఈ బయట దొరికే సన్ స్క్రీన్స్ కన్నా ఇవే ఎక్కువ పనిచేస్తాయి, న్యాచురల్ సన్ స్క్రీన్స్, అలోవెరా కానీ పాలపైన మీగడ కానీ. ఇంకా నా విషయానికి వస్తే మేము వర్క్ ఫ్రమ్ హోమ్ అని 2 ఇయర్స్ బ్యాక్ విలేజ్కి షిఫ్ట్ అయ్యాము. హైదరాబాద్లో అయితే వీకెండ్ వచ్చిందంటే షాపింగ్ మాల్స్ అని, సినిమాలని, మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి తిరగడానికి. బట్ ఊళ్ళల్లో అవేమీ ఉండవు కదా. సో మేమైతే రెగ్యులర్గా మా ల్యాండ్కి వెళ్తూ ఉంటాము. సో నేనైతే ఖచ్చితంగా బయటికి, I mean పొలానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ అలోవెరా అండ్ పాల మీద మీగడతో రాసుకుంటాను. సో అంత ట్యాన్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇంటికి వచ్చాక కూడా రెగ్యులర్గా ఈ పాల పైన మీగడతో రాసుకుంటా ఉంటాను. మీరు ట్రై చేసి చూడండి, అసలు ట్యాన్ అనేది ఉండదు రెగ్యులర్గా యూజ్ చేస్తే. ఇలాంటి హోమ్ రెమెడీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.